ప్రాంతీయతలు, అలవాట్లు అవన్నీ కూడా మన శారీరక, మానసిక, భౌగోళిక స్థితులను బట్టి ఏర్పరిచినటువంటి భావనలు నాన్న. అర్థమైంది కదా? కాబట్టి సంక్రాంతి రోజు అందరి ఇళ్లల్లోకి వెళ్ళిపోయి ఏం చేస్తారు? ఆ రోజు స్టీల్ గిన్నెలు కానీ చిన్న చిన్న ఐటమ్స్ ఏమన్నా పెట్టి కానీ బట్టలు కానీ పెట్టి ఐదుగురు ముత్తైదులకు దానం చేసుకుంటారు. నువ్వులు చక్కెర ఇచ్చి తెలంగాణ ప్రాంతంలో అందరికీ ఇచ్చుకుంటారు, అందరు చక్కగా ఉండాలి అంటే. దరిద్రాలని మన తెలంగాణలో అంటే మీరందరూ అయ్యో ఆమె దరిద్రాలనే పదం వాడింది అనుకుంటారు. అది చాలా సరళమైన మాట తెలంగాణలో. దరిద్రం అంటే పీడంతా పోతుందని అర్థం అనమాట. అదే ఆంధ్ర వాళ్ళు దిష్టిలు పోతాయి, పీడ పోతుందని కొంచెం స్టైల్గా అంటారు. ఆ పీడ పోయే రోజు ఏదైతే ఉందో నువ్వులు చక్కెర ఆంధ్రాలో ఎవరికి ఇచ్చినా వాళ్ళు తీసుకోరు, మాకు శని వస్తుందని. మరి ఇన్ని తేడాలు ఉన్నాయి, భావాల్లో తేడాలు ఉన్నాయి, మనుషుల్లో తేడాలు ఉన్నాయి, ప్రాంతీయతల్లో తేడాలు ఉన్నాయి. కానీ పండగల అర్థం మాత్రం ఒకటే, ఈ విశ్వ చైతన్య శక్తి మాత్రం ఒకటే. పద్ధతులు మారుతున్నాయి. 13 చేసుకుంటావా, 14 చేసుకుంటావా, 16 చేసుకుంటావా నీ ఇష్టం. తర్వాత రోజు కనుమ. కనుమ అంటే ఏంది? భూమికి సంబంధించింది. అన్నిటికంటే ముఖ్యమైనది భూమి. భూమిలో ఉండి మనకు సర్వీస్ ఇస్తున్నవి జీవులు. ఏ జీవులు? బర్రెలు, గొర్రెలు, ఆవులు. వీటి ఆ రోజు వాటికి పూజ చేస్తారు నాన్న. ఆవులకు ఆ రోజు మేత ఇస్తారు. ఆ రోజు అప్పటిదాకా నాన్ వెజ్ తినకుండా ఉంటారు. కనుమ రోజు మాత్రం నాన్ వెజ్ తింటారు. ఎందుకు తింటారు? ఇది విశ్వానికి సంబంధించి, ఈ భూమికి సంబంధించి ఉంది కాబట్టి ఆ రోజు తాగడం కానీ తినడం కానీ అట్లాంటి వ్యవహారం చేస్తారు. కనుమ రోజు కాకి కూడా బయటికి వెళ్ళదు అంటారు. ఎందుకంటే ఆ రోజు దావతలు చేసుకుంటారు, ఉన్న చుట్టాలందరూ వెళ్ళిపోతే వండిన వంట ఎవరు తినాలి, అది వాళ్ళ రహస్యం. కాబట్టి భోగి, సంక్రాంతి, కనుమ అనేది విశ్వంలో ఉండే ఈ పంచభూతాలకు అనుగుణంగా ఉన్నాయి. ఏ పంచభూతాలైతే మనలో భూతత్వం తగ్గిపోతుందో బొక్కలు అరిగిపోతాయి. తర్వాత నీటితత్వం ఎప్పుడైతే మనలో తగ్గిపోతుందో వీర్య కణాలు తరిపి పిల్లలకు ఐవీఎఫ్ ద్వారా పిల్లల్ని కంటారు, రిలేషన్షిప్స్ ఉండవు. సూర్యకిరణాలు ఎప్పుడైతే తగ్గిపోతే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత అనాహత చక్రం ఎప్పుడైతే క్లోజ్ అయిపోతుందో ఊపిరాడదు, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, బ్రీతింగ్ సమస్యలు, హస్తమా ప్రాబ్లమ్స్ లాంటివి వస్తాయి. విశుద్ధి చక్రం మనం ఆకాశాన్ని ఎప్పుడు చూడకపోతే పండగ రోజన్నా చూడండిరా ఆకాశం అని, ఆకాశంలోకి ఇవన్నీ కూడా పద్ధతులు చెప్పింది పంచభూతాలతో మనము మమేకం అవ్వడం గురించే పెట్టింది. కాబట్టి హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా 13 చేసుకోండి, 14 చేసుకోండి, 15 చేసుకోండి, 16 చేసుకోండి, రోజు పండుగల సంక్రాంతి పండగే. కాబట్టి you go and enjoy. Sankranti శుభాకాంక్షలు అందరికీ.